Hello everyone, welcome back to our channel. Summer అంటే మనకు గుర్తొచ్చేది మామిడికాయలు. ఆ మామిడికాయలతో ఇలా మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఇలా పండిన మ్యాంగో తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని క్లీన్గా కడుక్కొని ముక్కలు కట్ చేసి ఆ ముక్కలు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న దాన్ని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ మ్యాంగో పేస్ట్ అలాగే మీకు కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో గీ కానీ ఆయిల్ కానీ ఇట్లా రాసుకొని ఆ పేస్ట్ని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్న తర్వాత మీరు హ్యాండ్స్ ఏమి యూజ్ చేయకుండా వీడియోలో చూపిస్తున్నట్లు ప్లేట్ని అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ పేస్ట్ అనేది ఈవెన్గా ఆ ప్లేట్కి స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడ నేను టూ ప్లేట్స్లో యాడ్ చేశాను. సో వన్ ఆర్ టూ డేస్లో అయితే ఇలా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత ఒక చాక్ తీసుకొని ఇట్లా సైడ్స్ మనం చేస్తే అది ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకు నచ్చిన షేప్స్లో ఇవైతే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ప్లేట్లో ఉన్నదాన్ని స్క్వేర్ షేప్ కట్ చేశాను అండ్ ఇంకో ప్లేట్లో ఉన్నదాన్ని రోల్స్ లాగా చేశాను. మీకు నచ్చినట్లు మీరు చేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయినట్లే. మీకు వీడియో నచ్చిందా? వీడియో కనుక నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ చూస్తున్నందుకు thank you so much. Please do like, share and subscribe.